తమిళనాడులో అనేక సుబ్రహ్మణ్య క్షేత్రములు కలవు. అవకాశం ఉన్నవారు క్షేత్ర దర్శనముతో దోష నివృత్తి చేసుకొనగలరు. ఒక కృత్తికా నక్షత్రము రోజు గాని షష్ఠతిథి యందు గాని వైదీశ్వరన్ కోయల్ దర్శించి అభిషేక అర్చనాదులు జరిపించుకొనగలరు. మంగళవారం రోజున ఎర్రని కుక్కలకు పాలు, రొట్టెలు పెట్టవలెను. మీ దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి పూజలు జరుపుకొనవలెను. ఎర్రని ఫలములు, ఎర్రని వస్త్రములు దానం చేయవలెను. పేదలకు కందిపప్పు వంటకాలు దానం చేయగలరు. మంగళవారములు ఏకభుక్తము చేసినచో మంచిది. అనగా ఉదయం భోజనం చేసి సాయంత్రం భోజనం చేయరాదు. సుబ్రహ్మణ్య స్వామికి డెబ్బై ప్రదక్షిణములు చేయగలరు. ముఖ్యంగా స్త్రీలు పగడమాలను ధరించి ఎరుపు రంగు కలిగిన వస్త్రములు ధరించి ఎరుపు గాజులు, కుంకుమ ధరించవలెను. నవగ్రహములలో కుజ విగ్రహము వద్ద ఎర్ర రంగు ఏడు వత్తులతో దీపారాధన చేసి ఎర్రని పుష్పము, ఎర్రని వస్త్రములు అలంకరించవలెను. మంగళవారములు ఒకటి పావు కేజీలు ధాన్యము, కందులు ఎర్రని వస్త్రములో పోసి దక్షిణ తాంబూలాదులతో దానము ఇవ్వవలెను. కుజగ్రహమునకు జపము ఒక మారు చేయించి కందులు దానం చేయవలెను. కుజధ్యాన శ్లోకం ప్రతిరోజు డెబ్బై మార్లు చొప్పున పారాయణ చేయవలెను. కుజ గాయత్రి మంత్రమును ఏడు మంగళవారాలు డెబ్బై మార్లు పారాయణ చేయవలెను. కుజమంత్రమును నలభై రోజులలో ఏడు వేల మార్లు జపము చేయవలెను. లేదా ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం పారాయణం చేయగలరు. తీరిక లేనివారు కుజ శ్లోకమును ఏడు మార్లు గాని కుజ మంత్రమును గాని పారాయణం చేయవలెను. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినమున సుబ్రహ్మణ్య అష్టకం ఏడు మార్లు పారాయణం చేయగలరు.